ఏపీ అసెంబ్లీ ఫలితాలు అయితే వచ్చాయి. అయితే ఈ ఫలితాలను కూడా చాలామంది ఊహించలేదు. ఎందుకంటే కూటమికి ఇంత భారీ మెజార్టీ వస్తుందని కూడా ఎవరు ఊహించలేదు. దాదాపు నూట అరవై నాలుగు సీట్లలో అయితే కూటమి విజయం సాధించింది. వైసీపీ కేవలం పదకొండు స్థానాల్లోనే విజయం సాధించింది. మనం ఎగ్జిట్ పోల్స్ అయితే చూసాం, ఇంత భారీ తేడాను కూడా ఎవరు చెప్పలేదు. కానీ కేకే అనే సంస్థ మాత్రం నూట అరవై ఒక్క సీట్లు వస్తాయని కూటమికి అయితే తేల్చి చెప్పింది. ఆ కేకే సంస్థ చెప్పినట్లుగానే ఆ కూటమి అయితే నూట అరవై నాలుగు స్థానాల్లో అయితే విజయం సాధించింది. సో అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగారు, ఎలా అంచనా వేశారో చెప్పడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు కేకే సంస్థ అధినేత కొండేటి కిరణ్ గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఇంత ఖచ్చితంగా ఎలా అంచనా వేశారు?
నేను కూడా మీలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చానండి. సో ఇప్పుడే మీతో మాట్లాడుతూ డిస్కస్ చేశారు కాబట్టి చెప్పారు కాబట్టి ఇనిషియల్గా అండి అలా ఇది సెకండ్ టైం మనం చేయడం survey. First time last time వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా నూట యాభై ఒక సీట్ అని కాన్ఫిడెంట్గా చెప్పగలిగా నూట యాభై క్రాస్ చేస్తుందని. But last time ten seats మనం బ్రాకెట్లో పెట్టుకొని చెప్పాం. బట్ ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చాక ప్రతి ఒక్క సర్వే కంపెనీ ఎందుకు పది సీట్లు ఇరవై సీట్లు బ్రాకెట్ పెట్టుకో ఉంటుంది? ఇప్పుడు మామూలుగా ఊరు బయట అరుగు బయట కూర్చున్న అతను కూడా ఎటువంటి సర్వే చేయని అతను కూడా ఏం చెప్తున్నారు, నూట ఇరవై సీట్లు దాటేస్తుంది, వంద సీట్లు దాటేస్తుంది జగన్మోహన్ రెడ్డి గాను, ఇది ఒక నెంబర్ చెప్తున్నారు కదా. ఇంత డీటెయిల్గా అతను ఏదో ఒక నెంబర్ చెప్తున్నప్పుడు మరి మామూలు ఒక సర్వే కంపెనీ కూడా ఇంత డీటెయిల్గా ప్రతి నియోజకవర్గం చేస్తున్నప్పుడు ఎందుకు why don't we go with single number అని ఒక డిసిషన్ తీసుకున్నాం. ఈ పరంపరని మార్చుదాం, ప్రతి ఒక్క సర్వే కంపెనీ బార్డర్లు చెప్పకూడదు, సింగిల్ నెంబర్ చెప్పాలి. సో that ఒక పదో ఇరవై బార్డర్లు ఎక్కువ చెప్పినప్పుడు అటు వచ్చినా మేము చెప్పాము ఇటు వచ్చే మేము చెప్పాము అని అనుకోకుండా సింగిల్ నెంబర్ చెప్దాం అనుకున్నాం. ఇప్పుడు మీకు పద్నాలుగు నెంబర్ అనేదో మేము చెప్పిన నూట అరవై ఒక్క నెంబరో, లేకపోతే ఇరవై ఒక్క నెంబర్లు గెలుస్తున్నటువంటి Janasena నెంబరో, లేకపోతే ఏడు సీట్లు గెలుస్తుందని చెప్పినటువంటి BJP నెంబరు, లేదా ప్రతిపక్ష హోదా కోల్పోబోతుంది వైఎస్ఆర్సీపీ, ఖచ్చితంగా ప్రతిపక్ష నేతగా జ పవన్ కల్యాణ్ గారు ఉంటారని ఇట్లాంటి చెప్పినప్పుడు మీకు వైరల్ అవ్వచ్చు, మీకు బాగా ఇంట్రెస్టింగ్ ఉండొచ్చు, లేదా మీకు షాకింగ్ అవ్వచ్చు. కానీ అన్ని ఎమోషన్స్ని క్రోడీకరించి మనం చెప్పిన ఆ నెంబర్కి ఫైనల్గా వచ్చిన నెంబర్కి ఎమోషన్ ఉండదు. సో మనం కూడా చేసేటప్పుడు కూడా ఎటువంటి ఎమోషన్ లేకుండా ఒక సైడు మన మనసులో ఎటువంటి Janasena గెలిస్తే బాగున్ను, ఆ వైఎస్ఆర్సీపీ గెలిస్తే బాగున్ను, లేకపోతే TDP గెలిస్తే బాగున్ను, ఎటువంటి భావజాలం కానీ ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా మనం నిబద్ధతతో నిష్ఠతో చేస్తేనే మనకు ఎగ్జాక్ట్ ఇలాంటి నెంబర్స్ వస్తాయి. బట్ ఇది కోట్లాది మంది అభిమానించినటువంటి ప్రేక్షకులకు లేదా నమ్మినటువంటి అందరికీ ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you.
Sir, నేను కూడా ఏపీలో అయితే తిరిగాను, చాలా చోట్ల కూడా నేను అడిగాను అభిప్రాయాలను. సో చాలా చోట్ల ఏం చెప్పారంటే, మాకు సంక్షేమ పథకాలు అందాయి, మాకు అమ్మ ఒడి వచ్చింది, మాకు ఈ ఈ నేస్తం వచ్చింది, ఆ నేస్తం వచ్చింది చాలామంది చెప్పారు. ఎక్కువ రూరల్ ఏరియాలో అయితే చూశాను. కానీ సంక్షేమం అనేది పనిచేయలేదంటారా?
పనిచేస్తుంది సార్, ఆబ్వియస్గా పనిచేస్తుంది. ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది, ప్రతిదానికి ఒక ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ అవ్వచ్చు, దాంతో కోరు వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. అలాగే వైఎస్ఆర్సీపీ పడ్డ ఓట్లు ఖచ్చితంగా మేము చంద్రబాబు నాయుడుకో లేదా జగన్మోహన్ రెడ్డి పవన్ కల్యాణ్ గారికో వెయ్యము అన్న ఓట్ బ్యాంకింగ్ యాడ్ అవుద్ది, సంక్షేమం కూడా యాడ్ అవుద్ది. బట్ అదొక్కటే ఈ ఈ ఎక్స్ట్రా లేయర్ కావాలి, ఇంకా సరిపోదు. ఎందుకంటే పీపుల్ ఎక్స్పెక్ట్ చేసినటువంటి మంచి హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, గంజాయి ఇష్యూస్ కావచ్చు, ఎంప్లాయీస్కి ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కోరుకునే వాళ్ళు కావచ్చు, పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, లేకపోతే మినిస్టర్స్ ప్రవర్తించిన తీరు కావచ్చు, ఇలా నెంబర్ ఆఫ్ సెక్షన్స్ మీద వైఎస్ఆర్సీపీ నుంచి కూటమికి షిఫ్ట్ అయినటువంటి ఓట్ బ్యాంకింగ్ ఈ గెలుపుకు కారణం.
సార్, మనం చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం అంటే సోషల్ మీడియాలో అయితే ప్రచారం జరిగింది, అటు వైసీపీ కావచ్చు ఇటు కూటమి నేతలు కావచ్చు, ఎవరు ఎఫెక్టివ్గా సోషల్ మీడియాలో ముందుకెళ్ళినట్టు మీరు గమనించారు?
సోషల్ మీడియా వరకు చూసుకుంటే కొంచెం కూటమికే బలం ఉందండి. ఓవరాల్గా
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి వైసీపీ ఎక్కువ అంటే TDP ప్రజలకు ఎక్కువ తీసుకెళ్ళిందని ఏమన్నా మీకు ఎక్కడైనా అనిపించిందా?
ఖచ్చితంగా బలంగా తీసుకెళ్ళింది, దాంట్లో ఎంతో కొంత సక్సెస్ అయింది. తీసుకెళ్ళి ఓన్లీ రైట్ are wrong అని పక్కన పెడదాం, మనం తీసుకెళ్ళిన అంశం మీద ఎవరు ఎక్కువ బలంగా తీసుకెళ్ళిందంటే అది కూటమి బాగా తీసుకెళ్ళింది. వీళ్ళు టైం తీసుకున్నారు దాన్ని డిఫెండ్ చేసుకున్నారు, అంతలోపల ప్రజల్లోకి అది స్ట్రాంగ్గా వెళ్ళిపోయింది.
ఓకే సార్, మీరైతే సర్వే చేశారు, శాంపిల్స్ ఎన్ని తీసుకున్నారు, ఏ విధంగా, అంటే దీనికి శాస్త్రీయత ఏంటి? చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే కేకే సంస్థ ప్రకటించింది, కానీ చాలామంది ఏంటంటే అది కేకే సంస్థ ఏదో చెప్పింది, ఇంత డ్రాస్టిక్ అంటే డిఫరెన్స్ ఉంటుందా రెండు పార్టీల మధ్య, కూటమికి వస్తే ఒకవేళ టెన్ సీట్స్ తేడాతోనే ఎవరైనా గవర్నమెంట్ ఏర్పాటు చేయొచ్చు అని చెప్పారు. కానీ మీరు మాత్రం ఖచ్చితంగా చెప్పారు, అది నిజమైంది. ఎలా చేశారు, శాస్త్రీయత ఏంటి మీ సర్వేకి?
అంటే మనం ఫోర్ లేయర్స్ ఆఫ్ సర్వే చేస్తాం సార్. మనం ఇనిషియల్గా విలేజ్ వారీ శాంపుల్స్ కావాలి, సర్వే కావాలి అని అప్రోచ్ అయినా లేకపోతే మనల్ని అప్రోచ్ అయిన ఎమ్మెల్యేలకి విలేజ్ వారీ కావాలి అంటే మటుకు ఫోర్ లేయర్స్ చేస్తాం. ఇనిషియల్గా ఏంటంటే మనం ఒక five hundred to thousand samples already తీసి పెట్టుకొని ఉంటాం, ఆ రిపోర్ట్ ఉంటుంది. అలాగే మనకు డేటా సైన్స్ అని మనకు ఎమోషన్స్ని డేటాగా కన్వర్ట్ చేసి ఆ డేటాని మనం ఎలా ఉంటుందని విలేజ్ వారీగా మండల వారీగా అనలైజ్ చేసిన ఒక డేటా ఉంటుంది. అలాగే మనకి ఇస్తున్నటువంటి స్లీపర్ సెల్ ఇన్ఫర్మేషన్ ప్రతి విలేజ్ నుంచి ఎలా ఉంటుంది అని మారుతుందా లేదని అక్కడ మనకు ఇంతకుముందు సర్వే చేస్తున్నప్పుడు మనకు పరిచయం అయ్యి మనతో కనెక్ట్ అయ్యి మనకు ఇస్తున్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్. ఇది కాకుండా మనం ఈ మూడు లేయర్స్తో పాటు కంప్లీట్గా ఒక చిన్న కంపెనీకి ఏదైనా అవుట్సోర్సింగ్ ఓ జిల్లాల వారీగా ఒక్కొక్క కంపెనీకి ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగు కరెక్ట్గా ఉన్నాయి, ఒక విలేజ్ వారి వెరిఫై చేసుకుంటే కరెక్ట్గా ఉందనుకుంటే దాన్ని మనం ఫైనల్గా రిపోర్ట్ చేసి మనం ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇదే క్రమంలో చిన్న చిన్న మండలాల వారీగానో లేకపోతే కుదిరితే ఒక హై లెవెల్లో రిపోర్ట్లో చుట్టుపక్కల కూడా వెరిఫై చేస్తుంటాం. కాబట్టి ప్రతి ఒక్కటి అనలైజ్ చేసి ఒక్కొక్క నియోజకవర్గాన్ని జల్లిడి పట్టినట్టు పట్టి ఒక్క నియోజకవర్గం ఫైనల్గా చేయాల్సి వస్తుంటుంది.
సో ఫైనల్గా అంటే ఏపీది అయితే మీరు ఖచ్చితంగా అంచనా వేయగలిగారు. తెలంగాణది ఏం భావించారు మీరు? అంటే అసెంబ్లీ కావచ్చు, ఇప్పుడు లోక్సభ కావచ్చు, తెలంగాణ మీద ఏమైనా అంచనా ఉందా మీది?
సేమ్ అంటే తెలంగాణ అదే సేమ్ అంచనాన్ని పెట్టామండి. మా ఇప్పుడు పార్లమెంట్కి అంటారా?
పార్లమెంట్ అసెంబ్లీ అప్పుడు
పార్లమెంట్కి చేయలేదు చేయలేదు అసెంబ్లీ ఇప్పుడు సేమ్ అంచనా పెట్టాం, బట్ పబ్లిక్గా చెప్పలేదు, నేను పర్సనల్గా ఉండే వాళ్ళకి ఎవరికైనా చెప్పి పెట్టాం అంతే.
యా ఫైనల్గా ఒకటి, ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు సర్వే సంస్థలకు సంబంధించి మీరు బయటకు వెల్లడించినప్పుడు బెదిరింపులు ఏమైనా వచ్చాయి? అంటే మిగతా సంస్థలు తమకు బెదిరింపులు వచ్చాయని చెప్పేసి అన్నారు, మీకు ఏమైనా అలాంటి సంఘటనలు ఎదురయ్యాయి?
ఆబ్వియస్లీగా మనం మాకు ఫేవర్గా ఎలా చెప్పండి నెంబర్లని, లేకపోతే ఎలా చెప్తారు, ఎంత ధైర్యంగా చెప్తారని బెదిరింపులు కానీ అన్ని రకాలుగా ఉంటాయండి. మనం దాన్ని పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోవడమే.
ఏంటంటే కొన్ని ఇప్పుడు ఆరా కావచ్చు, వేరే ఇతర సంస్థ ఇతర సంస్థలు కావచ్చు, సో వైసీపీ గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి చెప్పాయి. మీరు ఎగ్జిట్ ఫలితాలు అంటే వెల్లడించారు. సో మీరు ఏ సెకండ్ అయినా నేనేమైనా తప్పు చేశానా, వాళ్ళు ఏమైనా రైట్ చేశారా ఎప్పుడైనా అనిపించిందా? కాన్ఫిడెంట్ కోల్పోయారు ఎప్పుడైనా?
అసలు హండ్రెడ్ పర్సెంట్ లేదండి దాంట్లో.
లేదు.
Not and నిద్రలో లేపి అడిగినా కానీ నాకు ఉండదు. బట్ మనం చెప్పిన నెంబర్కి ప్లస్ ఫైవ్ ప్లస్ త్రీ వెళ్ళే వరకు అవకాశం ఉంది కదా, అది ప్లస్ వన్ ప్లస్ టూ వస్తే బాగుంటుందేమో అని ఒక చిన్న కోరిక ఉంది.
యా కిరణ్ గారు, మీ ఏజ్ చూస్తే చాలా చిన్నదిగా అనిపిస్తుంది నాకు. జస్ట్ మాకంటే ఒక టూ త్రీ ఇయర్స్ సీనియర్ అనిపిస్తుంది. ఇంత చిన్న వయసులో ఒక సెఫాలజిస్ట్గా ఈ కెరియర్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే?
అంటే ఏదైనా రిఫార్మ్స్ వైపు ఎవరైనా ఎమ్మెల్యే మంచి పనులు చేద్దాం అనుకుంటే వాళ్ళకి కొంచెం ఆదరుగా ఉండేటట్టు, లేకపోతే మంచి లీడర్స్ని తయారు చేయగలిగేటట్టు ఉండాలంటే ఇది మధ్య మార్గంగా అనిపించింది. అంటే పీపుల్ని కనెక్ట్ అవ్వచ్చు, అటు ఎమ్మెల్యేస్ని వీళ్ళని కనెక్ట్ అవ్వచ్చు. సో that మనం అనుకున్నటువంటి చేంజెస్ వీళ్ళ ద్వారా ఏమైనా చేయొచ్చు అన్న దాంతో థాట్తో యాక్చువల్లీ ఇలా వచ్చాను నేను.
యా కొంతమంది TDP నాయకులతో నేనైతే మాట్లాడాను. సో మాకు జనత Janasena తో పొత్తు పెట్టుకోకుండా కూడా మేము గెలిచే వాళ్ళం, అనవసరంగా పొత్తు పెట్టుకుని ఇరవై ఒక్క సీట్లు కోల్పోయామని కొంతమంది అన్నారు. అలా ఒకవేళ ఇండివిజువల్గా పోటీ చేస్తే ఎలా ఉండేది సిచ్యువేషన్?
అసలు పొత్తే లేకపోతే గెలుస్తామన్న నమ్మకం ఉండేది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
Okay
ఆ డిస్కషన్ లేదు దాని మీద.
ఓకే సో Janasena భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు రెండు సీట్లు ఒక్క సీటు గెలిచింది. సో ఇప్పుడు ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇరవై ఒక్క స్థానాల్లో కూడా గెలిచింది. భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? మా పవన్ కల్యాణ్ ఎలాంటి రాజకీయాలు చేస్తే భవిష్యత్తులో ఏపీలో ఒక ఖచ్చితమైన తన అంటూ మార్కు వేసుకుంటాడు?
ఆబ్వియస్గా Janasena కి మామూలుగా ఓట్ బ్యాంకింగ్ బట్టి అబ్జర్వ్ చేస్తారు, కానీ అటు కాకుండా Janasena కి ఫేవర్గా లేదా సానుభూతి పరులు, లేకపోతే పవన్ కల్యాణ్ అభిమానించే వాళ్ళు, లేదా క్యాస్ట్ పరంగా తనకున్నటువంటి సపోర్టు, ఇలా రకరకాల ఫేవర్స్ తనకు అడ్వాంటేజ్లో ఉంటారు కంపారిటివ్లీ. బట్ ఇప్పటి నుంచి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఎలాంటి ధైర్యాన్ని కార్యకర్తలకి వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళకి ఇస్తారనే దాన్ని బట్టి ఫ్యూచర్ ఉంటుంది. కానీ మిగతా అంశాలు లేకుండా చెప్పలేం.
సో ఒక పార్టీ అయితే అధికారంలోకి వచ్చింది. సో ఈ అధికారం కోల్పోకుండా సస్టైన్గా ఉండాలంటే ప్రభుత్వాలు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టాలి? ఎందుకంటే మీరు సర్వే చేస్తుంటారు, ప్రజలు తమ వాళ్ళ సమస్యలు చెప్తుంటారు, ముఖ్యంగా శాశ్వత సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తుంటారు. సో ఒక గవర్నమెంట్ ఇంకా నెక్స్ట్ కూడా అదే గవర్నమెంట్ రావాలంటే ఎటువంటి పనులు చేయాలి?
అంటే అదే సార్, లాస్ట్ టైం చెప్పాము, ఈసారి చెప్తాం. ఓన్లీ వెల్ఫేర్ స్కీమ్స్ మీదే ఆధారపడితే మటుకు ఓట్ బ్యాంకింగ్ టర్న్ అవ్వదు. మీరు ప్రజల జీవితంలో మార్పులు వచ్చే విధంగా వాళ్ళ జీవితాంతం గుర్తుపెట్టుకునే విధంగా చేయగలిగితేనే ఈ కుల సమీకరణాల నుంచి వచ్చే మార్పులు ఎక్స్ట్రా లేయర్ ఏర్పడి దాంట్లో మార్పులు వస్తాయి. కానీ కేవలం వెల్ఫేర్ స్కీమ్స్ అంటే మంచి స్కూల్స్, హాస్పిటల్స్, మున్సిపాలిటీస్, రోడ్లు, మంచి జాబ్స్, అక్కడ దూరం ఎక్కడో వెళ్ళకుండా చిన్న చిన్న ఉద్యోగాలు కల్పించేది, ట్రైనింగ్ సెంటర్స్, అక్కడ తోడ్పాటు అందించేటువంటి సహకారం అందించేటువంటి చిన్న చిన్న బ్యాంక్స్, ఇలాంటి ఇలాంటి సెక్షన్లో ఉంటే ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది.
ఏపీ అంటేనే కుల రాజకీయాలు అంటారు. సో ఇప్పుడు కూడా కుల రాజకీయాలు పనిచేసాయి ఏపీలో?
అంటే ఇందాక చెప్పినట్టు వాళ్ళు ఎక్స్ట్రా లేయర్ లేకపోతే మళ్ళీ కిందకు వస్తే కులమే ఉంటుంది. మీరు ఎక్స్ట్రా లేయర్ వేయగలిగితే కులాలకు అతీతంగా ఓట్లు పడతాయి మీకు.
Thank you so much sir. Yeah మీకు కూడా కంగ్రాచులేషన్ వన్స్ అగైన్. ఇంకా చూశారు కదా, తను చేసిన సర్వేని కరెక్ట్గా అయితే చెప్పారు, ఎక్కడ కూడా కాన్ఫిడెంట్ కోల్పోలేదు. వేరే సంస్థలు వైసీపీ వస్తాయని చెప్పినా కూడా ఘంటాపదంగా ఒక సింగిల్ ఫిగర్తో అయితే కొండేటి కిరణ్ గారు అయితే చెప్పారు. ఆయన చెప్పింది నిజమైంది. సో మిగతా సర్వే సంస్థలు క్రెడిబిలిటీ కోల్పోయినా కూడా కేకే సంస్థ మాత్రం భారీగా క్రెడిబిలిటీ సాధించింది. సో భవిష్యత్తులో కూడా మరిన్ని సర్వేలు చేస్తూ ఖచ్చితమైన ఫలితాలు ప్రకటిస్తామని చెప్పేసి కిరణ్ కొండేటి చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.